ఓం నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర అని మనందరం అనాల్సిన సమయం ఆసన్నమయ్యింది. మనందరికీ మరొక శుభవార్త ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా లేటెస్ట్గా స్పష్టం చేసిందండి. చాలా చాలా ఆసక్తికరమైన అంశాలు కాశీ విశ్వనాథునికి సంబంధించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా చాలా చాలా ఆసక్తికరమైన వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయి, చూడండి పాత వీడియోస్ కూడా. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. వీడియో చూసి చూడగానే నమ్మకంగా లైక్ కొట్టేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెబుతూ వీడియో లోపలికి మనం వెళదాం. జ్ఞానవాపి ఉన్న ప్రాంతంలో ఒక భారీ హిందూ దేవాలయం ఉండేది అని, ఆ హిందూ దేవాలయాన్ని కూలగొట్టి ఆ శిథిలాల మీద మసీదు నిర్మించారు అని భారత పురావస్తు విభాగం archaeological survey of India latest survey తేల్చి చెప్పింది. కుండ బద్దలు కొట్టి మరీ చెప్పింది. మసీదు నిర్మాణంలో ఆలయ స్తంభాలను, ఆలయ రాళ్లను ఉపయోగించారు అని, ఆలయం యొక్క గోడలతో పాటు ఇతర నిర్మాణాలను కొన్నింటిని తీసుకొచ్చి యథాతథంగా మసీదులో కలిపేశారు అని archaeological survey of India latest report ఇచ్చింది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదికను గురువారం జిల్లా కోర్టు ఆదేశాల మేరకు జ్ఞానవాపి కేసులోని రెండు పక్షాలకు చెందిన 11 మంది క్లయింట్స్కు అందజేశారు. హిందూ క్లయింట్స్ తరపున న్యాయవాది విష్ణు శంకర్ జైన్ విలేకరుల సమావేశంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన నివేదికలో ఉన్న వివరాలను వెల్లడించారండి. అన్నట్టు మనం దేని గురించి మాట్లాడుతున్నామో ఈపాటికే మీలో చాలామందికి అర్థం అయ్యి ఉంటుంది. అర్థం కాని వాళ్ళు కూడా ఇంకా మన సమాజంలో ఉన్నారు అన్న విషయం నాకు రీసెంట్గా అర్థమయ్యింది. నాకైతే అసలు ఒక్కసారి ఎంత దారుణంగా ఉన్నారా బాబు మన హిందువులలో, అసలు ఏమీ తెలుసుకోలేనటువంటి సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అని చెప్పి అనిపించింది. మధుర దేవాలయము షాహీ ఈద్గా మసీద్ అని చెప్పి ఉంటుందండి పక్కనే. అలాగే కాశీ విశ్వనాథుని దగ్గరికి వెళ్తే నందీశ్వరుడు చూస్తూ ఉంటాడు. ఒక ఆలయంలో నందీశ్వరుడు ఎటువైపు చూస్తుంటాడండి? ఎదురుగా ఎవరుంటారండి? నందీశ్వరుని ఎదురుగా పరమశివుడు ఉంటాడు. కానీ కాశీలో నందీశ్వరుని ఎదురుగా ఎవరుంటారండి? మసీదు ఉంటుంది. ఔరంగజేబు లాంటి దుర్మార్గులు, అక్బర్ లాంటి దుర్మార్గులు, బాబర్ లాంటి దుర్మార్గులు భారతదేశంలో ఎన్నెన్నో దేవాలయాలను ధ్వంసం చేసి మసీదులు నిర్మించడము అదంతా కూడా చరిత్ర. కాస్త తెలుసుకునే ప్రయత్నం చేయాలండి. మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ చాలామందికి ఇంకా తెలియదు. అది ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం. సో కాశీలో ఒకప్పుడు భవ్యమైన దివ్యమైన కాశీ విశ్వనాథుని దేవాలయం ఉండేది. ఆ దేవాలయాన్ని కూలగొట్టి ఆ ఆలయ శిథిలాలతో, ఆ ఆలయ స్తంభాలతో మసీదు నిర్మించి దానికి జ్ఞానవాపి మసీదు అని చెప్పి పేరు పెట్టుకున్నారు. నిజానికి జ్ఞానవాపి అనేది సంస్కృతంలో ఉన్నటువంటి పేరు.
జ్ఞానవాపి దగ్గర ఒక బావి ఉంటుంది. మన పురాణాలలో జ్ఞానవాపి బావికి సంబంధించిన విషయాలు వివరాలు ఉన్నాయి. కాశీఖండంలో జ్ఞానవాపికి సంబంధించిన విషయాలు వివరాలు ఉన్నాయి. శ్రీనాథుడు జ్ఞానవాపికి సంబంధించిన పద్యం రాశాడు కాశీఖండంలో. అటువంటి జ్ఞానవాపి ఆ ప్రాంతంలో మసీదు ఉంది. అయితే అది హిందూ దేవాలయము, కాశీ విశ్వనాథునికి దక్కాలి అన్న కేసు నడుస్తోందండి. దానికి సంబంధించి ప్రస్తుతం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా, భారత పురావస్తు విభాగము చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి విషయాలను 839 పేజీల నివేదిక అందించారు. ఆ నివేదిక ప్రకారం అక్కడ బ్రహ్మాండమైన ఆలయం ఉండేదని, ఆ ఆలయాన్ని ధ్వంసం చేసి ఆ ఆలయ శిథిలాల మీద మసీదు నిర్మించారు అని, ఆ మేరకు పలు ఆధారాలున్నాయని నివేదిక స్పష్టం చేస్తోంది. మసీదు నిర్మాణంలో ఆలయ స్తంభాలను ఉపయోగించడము, ఆలయ నిర్మాణంలోని కొన్ని భాగాలను యథాతథంగా అలాగే ఉంచారు. ఇక వాటిని కూలగొట్టడం ఇష్టం లేకనో కూలగొట్టలేకనో ఏముందిలే దాన్ని మసీదు లోపల కలిపేద్దాం గాని అని చెప్పి అలాగే ఉంచారు. ఇక సర్వే సందర్భంగా అండి, ఇప్పుడున్న మసీదు గోడల మీద అంతకు ముందున్న ఆలయ నిర్మాణం తాలూకు గోడల మీద 34 శాసనాలు ఉన్నట్టు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తించింది. వాటిలో 32 శాసనాల డ్రాఫ్ట్ తయారు చేసి నివేదికలో పొందుపరిచింది. ఆ శాసనాలలో కొన్ని దేవనాగరి లిపిలో ఉన్నాయి, గ్రాంధికమైనటువంటి కొన్ని లిపిలో ఉన్నాయి, గ్రంథలిపి అని చెప్పి పిలుస్తున్నారు. మన తెలుగు భాష తెలుగు లిపిలో కొన్ని శాసనాలు ఉన్నాయి, కన్నడ లిపిలో కొన్ని శాసనాలు ఉన్నాయి. మన తెలుగువారికి కాశీ విశ్వనాథునికి ఉన్న సంబంధం అబ్బో చాలా పురాతనమైనది. అలాగే కన్నడిగులకు కాశీ విశ్వనాథునికి ఉన్నటువంటి సంబంధం పురాతనమైనది. మరి ఏ ఏ తెలుగు రాజులు, ఏ ఏ కన్నడ రాజులు అక్కడి దాకా వెళ్ళి ఆ శాసనాలు వేయించారో అవన్నీ తర్వాత తేల్తాయి. అంటే తెలుగు భాషలో తెలుగు లిపిలో శాసనాలు, కన్నడ లిపిలో శాసనాలు, ఆ జ్ఞానవాపి గోడల మీద పురాతనమైనటువంటి శాసనాలు లభించాయి అని చెప్పి ప్రస్తుతం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రిపోర్ట్లో రాసింది. నిజానికి అవన్నీ కూడా ఒకప్పుడు హిందూ ఆలయంలో, అంటే కాశీ విశ్వనాథుని ఆలయంలో ఏర్పాటు చేసిన శిలాశాసనాలు. వాటిని మసీదు నిర్మాణంలో ఉపయోగించారు కదా ఆ రాళ్లను వాటన్నింటినీ. అక్కడ ఆ శిలాశాసనాలన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే జనార్దనుడు, రుద్రుడు, ఉమేశ్వరుడు అనే దేవుళ్ల పేర్ల మీద ఆ శాసనాలు ఉన్నాయి అని చెప్పి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక వెల్లడించింది అని హిందూ తరపు న్యాయవాది, అంటే హిందువుల తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ మీడియా ముందు వివరించారండి. అంతేకాదు, ఆలయం గోడల మీద చిత్రించిన కమలం గుర్తులను తొలగించి ఆ గోడలను మసీదు నిర్మాణంలో ఉపయోగించినటువంటి ఆధారాలు కూడా లభించాయి. అంటే రాతితో చెక్కబడినటువంటి కమలం పువ్వు గుర్తులు కూడా ఉన్నాయి. ఎక్కడుంటాయండి కమలం పువ్వు గుర్తులు? మన ఆలయాలలో ఉంటాయి, హిందూ ఆలయాలలో ఉంటాయి కదా. వాటిని తొలగించేసి, అంటే ఆధారాలు పూర్తిగా తొలగించలేకపోయారు, తొలగించిన విధానము అదంతా కూడా అర్థమైపోతుందన్నమాట. ఇక ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ నివేదికలోని ఇతర వివరాలు కొన్ని వెబ్సైట్స్లో వెల్లడయ్యాయండి. వాటి ప్రకారం 17వ శతాబ్దంలో ఔరంగజేబు పాలనా కాలంలో అక్కడున్న ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదు నిర్మించారు. అక్కడ లభించిన శిథిలాలు, వెల్లడైన కళాకృతులు, శాసనాలు, శిల్పరీతిని బట్టి అక్కడ అంతకుముందు హిందూ ఆలయం ఉండేదని శాస్త్రీయ అధ్యయనం రుజువు చేస్తోంది. దేవతల విగ్రహాలు, శిల్పాలు భూమిలో కూరుకుపోయి కనిపించాయి. పశ్చిమం వైపున్న ఆవరణలో తోరణంతో కూడిన భారీ ప్రవేశద్వారం ఉంది. తోరణంతో కూడిన భారీ ప్రవేశద్వారం ఎక్కడుంటుందండి? హిందూ దేవాలయాలలో ఉంటుంది. అలాగే పక్షులు, జంతువులు, పుష్పాలను చిత్రించినటువంటి ఒక చిన్న ద్వారం ఉంది. గోడలను లతలతో అందంగా తీర్చిదిద్దారు శిల్పాలలో. పశ్చిమం వైపున గోడ యథాతథంగా అంతకుముందు ఆలయంలో ఉన్నదే. ఆ గోడను బద్దలు కొట్టకుండా మసీదు నిర్మించినప్పుడు ఒక గోడను మాత్రం ఆలయంలో ఉన్నటువంటి గోడనే వాడేసుకున్నారు. అలాగే ఆ దెబ్బకు ఆ గోడ మీద ఉన్నటువంటి శిలాశాసనాలన్నీ కూడా బయటపడ్డాయి. మసీదులోని ఒక గదిలో ఒక శాసనం లభ్యమయ్యింది. అయితే దాని మీద మసీదు నిర్మాణము, విస్తరణకు సంబంధించిన సమాచారాన్ని చెరిపివేసి ఉండడం కూడా కనిపించింది. అంతకుముందు నా ఆలయం విధ్వంసానికి ఔరంగజేబు ఇచ్చిన ఆదేశాలకు సంబంధించినగా ఈ శాసనాన్ని భావిస్తూ ఉన్నారు. అంటే ఔరంగజేబు ఆర్డర్ వేశాడనమాట, మసీదు నిర్మాణం చేయండిరా, విస్తరణ చేయండిరా, దేవాలయం బద్దలు కొట్టండిరా అని చెప్పి ఔరంగజేబు ఆర్డర్ వేశాడు. ఆ ఆర్డరు శాసనం రూపంలో ఆ మసీదులో దొరికింది. కాకపోతే దాన్ని ఎవరో చెరిపివేసినట్టుగా దొరికింది. అంటే ఔరంగజేబు ఆర్డర్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు అన్నట్టుగా ఏదో తప్పుడు సాక్ష్యం క్రియేట్ చేయడానికి అన్నట్టు ఆ ఆధారాన్ని చెరిపివేయడానికి ప్రయత్నం చేసినట్టుగా కూడా ఆ ఆధారం కూడా లభించింది. ఇక నేపథ్యంలోకి వెళ్తే అండి, వారణాసిలో విశ్వనాథుని ఆలయం పక్కన ఒక మసీదు కనిపిస్తుంది. ఎవరు మీలో కాశీ వెళ్ళినా గమనించే ఉంటారు కదా. ఈ పక్కన ఆలయం పక్కన మసీదు ఉంది ఏంటి అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారు. కానీ ఒకప్పుడు ఉన్నటువంటి అసలు కాశీ విశ్వనాథుని ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదు కట్టారు. మరి ఇప్పుడున్న ఆలయాన్ని ఎవరు నిర్మించారు అంటే అంతకుముందు మనం మాట్లాడుకున్నాము, అహిల్యాబాయి హోల్కర్ వారు నిర్మించారు ఆ ఆలయాన్ని. మరి ఆ పురాతనమైనటువంటి ఆలయము ఉన్న ప్రాంతాన్ని మనం స్వాధీనం చేసుకోవడం కోసం కోర్టులో న్యాయపరమైన యుద్ధం నడుస్తోంది. ఇక హిందూ క్లయింట్స్ అండి, జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో కోర్టు ఆ ప్రాంతంలో ఏఎస్ఐ సర్వేకు గత ఏడాది జూలై 21న ఆదేశించింది. సర్వే జరిపిన ఏఎస్ఐ తన నివేదికను కోర్టుకు డిసెంబర్ 18న సమర్పించింది. ఈ సర్వే నివేదిక ప్రతిని తమకు అందజేయాలని హిందూ ముస్లిం కక్షిదారులు అంటే క్లయింట్స్ కోర్టుకు విజ్ఞప్తి చేశారు. సో కోర్టుకు అందుకు అంగీకరించడంతో క్లయింట్స్కు నివేదిక ప్రతులను అందించారు. ఆ నివేదిక చదివి నిన్న హిందూ తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ గారు మీడియా ముందు చదివి వినిపించేసరికి ఒక్కసారికి అందరికీ దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. 839 పేజీలు ఉన్నటువంటి డాక్యుమెంట్ అండి. ఏం చెప్తోంది? The gist of the document అంటే సారాంశం ఏం చెప్తోంది? అక్కడ మన దేవాలయం ఉండేది, మన కాశీ విశ్వనాథుని దేవాలయం ఉండేది, ఎందరో రాజులు వేయించినటువంటి శాసనాలున్నాయి, దేవనాగరి లిపిలో, తెలుగు లిపిలో, కన్నడ లిపిలో ఇలా రకరకాల భాషలలో శాసనాలు అవన్నీ కూడా లభించాయి. రుద్ర, జనార్దన, ఉమేశ్వర ఇట్లా దేవుళ్ల పేర్లు అవన్నీ శాసనాలలో ఉన్నాయి. ఇట్లా ఎన్నో విషయాలు ప్రస్తుతం బయటికి వచ్చాయండి. ఇక నేను మొదటగా అన్నట్టు ఓం నమః పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర అనాల్సిన సమయం అతి దగ్గరలో ఉంది అని చెప్పి అనిపిస్తోంది. అయోధ్య రామయ్య మనకు దక్కాడు. కాశీ విశ్వనాథునికి కూడా ఆయన అంతకుముందున్న ప్రాంతం, ఆయన అసలు ఇల్లు ఆయనకు దక్కే అవకాశాలు అతి త్వరలోనే ఉన్నాయి న్యాయబద్ధంగా. అది కూడా అర్థమవుతోంది. దాంతోపాటు షాహీ ఈద్గా మసీద్ ఇన్ మధురా, జై శ్రీకృష్ణ అనాల్సినటువంటి రోజులు కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. మనందరం సిద్ధంగా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం అండి చాలా అద్భుతంగా న్యాయ పోరాటంలో కూడా సహాయ సహకారాలు అందించడము మనం గమనించొచ్చు. ఇక భారత ప్రధానిగా నరేంద్ర మోదీ గారు, ఓ పక్క ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారు లాంటి వాళ్ళు, ఇటువంటి మహానుభావులు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నటువంటి కాలంలో డెఫినెట్గా అండి మనకు మంచి జరిగి తీరుతుంది అన్న విషయము సుస్పష్టంగా మనకు అర్థమైపోతుంది. మరి మనం ఓట్లేస్తామా లేదా అనేది మన చేతుల్లో ఉంది. ఒక్క ఓటు వేయడానికి శశభిషలు, 100 డైలాగులు ఏంటేంటో మాట్లాడేస్తుంటారండి. ఒక్క ఓటు వేయడానికి చచ్చిపోతూ ఉంటారు చక్కటి నాయకులకు, చక్కగా పరిపాలించే నాయకులకు. అవునా కాదా? ఆలోచించండి. ధన్యవాదాలు.